బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa twenty seven acres biggest gated community H M D A approved loans facility కూడా అవైలబుల్.
హైదరాబాద్లో పెను విషాదం చోటు చేసుకుంది. ఊహించిన దానికంటే భిన్నంగా పరిణామాలు చోటు చేసుకున్నాయి. గత కొన్ని రోజులుగా వర్షాలు వస్తున్నాయి, ప్రమాదం జరిగే అవకాశం ఉంది, బయటికి రాకండి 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 అంటూ పదే పదే అధికారులు మొత్తుకున్నటువంటి పరిణామానికి ఈరోజు అదే దుస్థితి నెలకొన్నటువంటి పరిస్థితి నెలకొంది. భారీ వర్షానికి ఒకరి కాదు ఇద్దరు కాదు ముగ్గురు మరణించిన ఘటన నిన్న చోటు చేసుకుంది. దీంతో ఏదైతే జరగకూడదనుకున్నారో మ్యాన్ హోల్స్లో లేకుంటే వరదలో గల్లంతై ప్రతి సంవత్సరం భారీ వరదలు వస్తే హైదరాబాద్లో పూర్తిగా పబ్లిక్ తిరిగేటువంటి ప్రాంతాలలో మ్యాన్ హోల్లో పడి ప్రాణాలు కోల్పోతున్నారో ఆ పరిస్థితి ఈసారి రావద్దు, రాకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఆ వానదేవుడు కరుణించకపోగా నిన్న సాయంత్రం నెలకొన్న ఆకస్మిక వర్షం గంటలో పది సెంటీమీటర్లకు పైగా వచ్చినటువంటి భారీ ఉపద్రవానికి రోడ్లన్నీ వరదమయం, భారీగా జలమయం కావడంతో ముగ్గురు అమాయక ప్రజలు గల్లంతైనటువంటి విషాదకర ఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. ఆదివారం సాయంత్రం ఉన్నట్టుండి ఉరిమినటువంటి వాన ఒక్కసారిగా నగరాన్ని అతలాకుతలం చేసింది. వేల కొద్దిసేపట్లోనే కురిసినటువంటి కుండపోత వర్షానికి చాలా ప్రాంతాలు నీట మునిగిపోయాయి. ఒక గంట వ్యవధిలోనే పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత కుండపోత వర్షం ఇక్కడ కురిసిందో. ఒక రకంగా క్లౌడ్ బరస్ట్ జరిగింది నిన్న. నగర రహదారులు చెరువులను తలపించేలా మారిపోయాయి. ప్రజలు నడకకు, వాహనదారులు ప్రయాణానికి తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దానికి సంబంధించిన ఒకసారి విజువల్స్ చూడండి, ఎంత భయంకరంగా కనిపిస్తున్నాయో. ఆ గల్లంతైనటువంటి వ్యక్తులు ఎక్కడ గల్లంతయ్యారో అక్కడ స్థానికులు మాట్లాడుతున్నారు, ఇక్కడే చూస్తుండగానే కొట్టుకుపోయారు దీంట్లో అని చెప్పేసి. వాళ్ళు ఇంతవరకు దొరకలేదు. కొంతమంది ప్రాణాలు చూస్తుండగానే గల్లంతైనటువంటి పరిస్థితి నిన్న చోటు చేసుకుంది.
रामा जो है ना इधर गिरगा, अर्जुन जो है ना बचाने के वास्ते बोल के हाथ मिलकर इन्हें भी चलेगा।
हाँ, तो ये इधर साइड से गया, ये ये साइड से ऐसा भाई इधर चलेगा, इधर इधर चलेगा पूरा।
और इधर ये साइड से पूरा हाँ, चले हाँ, पूरा अंदर गली है पूरा।
तो वो साइड से क्या है,
नहीं नहीं, नाला नाला उधर है।
पूरा नाला है।
हाँ, नाला है।
अच्छा
नाले बाजू के नाला, ये भी नाला थे, ये नाला है, ये नाले को टर्न होता है।
अच्छा, उधर भी नाला है। अच्छा,
ये पलंग यहाँ पे था, ये पलंग लाके रख दिया अंदर।
अच्छा। अच्छा।
पलंग रख के लोग आटे ठहरे।
अच्छा।
क्या ठहर के उन्हें रामा बोलने वाला फिसल गया, उन्हें गिरते हैं अर्जुन उन्हें गिरा बोल के उसको बचाने को गया, उसके साथ में हाथ को पकड़ के दोनों भी एक साथ सीधा
अर्जुन बचाने को गया, दोनों भी चले गए।
चले गए,
जाके नाले में अंदर नाले में से चले गए।
पूरा अंदर चले गए।
ये घंटा गिरने से क्या हुआ, एकदम ये कट्टे के ऊपर पानी था, गिरने से क्या हुआ, एकदम
हाँ,
लोड ज्यादा था,
फिसल के चले गए।
अच्छा
लोड ज्यादा रहने से चले गए
तो ज्यादा रहने से क्या होगा, पता नहीं।
अच्छा, लोड ज्यादा रहने से चले गए,
चले गए।
रामा पहले गिर गया, अर्जुन जो है ना उसको बचाने को आते जाके उन्हें भी चले गए।
उन्होंने भाई गए।
देख रहे पूरे लोग, आप क्या कर सकते बोलो तो मैं भी देख रहा हूँ, मैं भी कुछ भी नहीं कर सकता हूँ।
फिर कोई भी गए तो उन्होंने भी चले जाते थे।
हाँ, फिर मैं, मैं अगर मैं पकड़ने का तो मैं भी चले जाता। मेरे को मालूम है बचपना गुजर गया था यहाँ पर, क्या करते बोलो।
ये इधर से पीछे से वो नाले को चले गए।
ఈ వర్ష విపత్తు కొన్ని కుటుంబాలకు తీవ్ర కలకలంగా మారింది. వేరువేరు ప్రాంతాలలో ముగ్గురు వ్యక్తులు నాలాల్లో పడిపోవడం చాలా దురదృష్టకరంగా మారింది. వీరిలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరి ఆచూకీ ఇంకా లభించలేదు. అధికారులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. పూర్తిగా మిగతా హైడ్రా కానీ మిగతా రెస్క్యూ బృందాలందరూ కూడా నిన్న అర్ధరాత్రి రోడ్ల మీదకి వచ్చి పూర్తిగా రోడ్ల మీద నిలిచినటువంటి వరదనంతా కూడా క్లియర్ చేసే పనుల్లో నిమగ్నమయ్యారు. హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అఫ్జల్ సాగర్ నాలాలో విషాద ఘటన చోటు చేసుకుంది. మామ ఒకరు ఇంకొకరు ప్రమాదవశాత్తు నాలాలో పడిపోవడంతో ఆయనను రక్షించేందుకు అల్లుడు ప్రయత్నించాడు. అయితే వరద ప్రవాహం బలమైనదిగా ఉండడంతో అక్కడ మామ అల్లుడు ఇద్దరు కూడా దాంట్లో కొట్టుకుపోయారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు డిజాస్టర్ రెస్పాన్స్ టీం రంగప్రవేశం చేసి గాలింపు చర్యలు ప్రారంభించాయి. అక్కడ పూర్తిగా మరొక వైపు ముషీరాబాద్ ప్రాంతాలలో కూడా సన్నీ అనేటువంటి ఒక యువకుడు నాలా పక్కనున్న గోడ పైన కూర్చొని ఉన్నాడు. అయితే వర్షానికి తడిసినటువంటి ఆ గోడ ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో ఆ యువకుడు కూడా నాలాలో పడిపోయి అక్కడికక్కడే దాంట్లో కొట్టుకుపోయి తీవ్రంగా మరణించినటువంటి సందర్భం చోటు చేసుకుంది నిన్న. ఇంత దారుణమైనటువంటి ఘటనలు ఒక్కసారిగా నిన్న రాత్రి ఉన్నట్టుండి చోటు చేసుకున్నాయి. గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి, భారీ వర్షాలు పడుతూనే ఉన్నాయి. కానీ నిన్నొచ్చినటువంటి వర్షం ఒకే ప్రాంత కొద్ది ప్రాంతంలో మాత్రమే క్లౌడ్ బరస్ట్ జరిగినట్టుగా, ఆకాశం నుంచి ఎవరో డ్రమ్ముల కొద్ది నీళ్లు కుమ్మరించినట్టుగా బీభత్సమైనటువంటి వర్షం పడడంతో ఎవరు ఊహించలేదు. బయటకు వెళ్ళిన వ్యక్తులు అంత ఆల్ ఆఫ్ సడన్గా రోడ్ల మీదకి అంత వరద వస్తుంది అనుకోలేదు. అక్కడ మ్యాన్ హోల్ తెరిచి ఉంటాయని చెప్పేసి అనుకోలేదు. దీంతో అందులో పడిపోయి ఇలా గల్లంతైపోయారు. సమాచారం అందిన వెంటనే సహాయ సిబ్బంది చేరుకొని యువకుడిని బయటకు తీసే ప్రయత్నాలు చేసినా కూడా అతను అప్పటికే మృతి చెందాడు. అక్కడ ఆ నాలాలో పడిపోయినటువంటి యువకుడు. ఇక అలాగే యూసఫ్ గూడ కానీ, షేక్పేట కానీ, జూబ్లీహిల్స్ కానీ, ఖైరతాబాద్ కానీ, అమీర్పేట, ఎల్బీ నగర్, కాప్రా వంటి ప్రాంతాలలో రహదారులు పూర్తిగా నీటితో నిండిపోయాయి. భారీగా వరద నీరు రోడ్లపైన చేరడంతో వాహన రాకపోకలకు కూడా పూర్తిగా అంతరాయం ఏర్పడింది. ట్రాఫిక్ గంటల కొద్దీ నిలిచిపోయింది రోడ్లపైన. ప్రజలు గమ్యస్థానాలకు చేరేందుకు తీవ్ర ఇబ్బందులు పడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆదివారం రాత్రిపూట బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లో భారీగా వరద నిలిచిపోయిన ప్రాంతాలను జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి అప్పటికప్పుడు బయటకు వచ్చి రాత్రి వేళల్లో అధికారులతో కలిసి ఆమె మోకాళ్ళలో నీళ్లను నిలబడి పరిశ మొత్తం కూడా ఆ ప్రాంతాలన్నింటి కూడా పరిశీలించారు. ఈ విపత్కర పరిస్థితిని తక్షణమే అధిగమించేందుకు చర్యలు కూడా తీసుకోవాలని ఆదేశించారు.
అన్ని శాఖలను కూడా సమన్వయం చేస్తూ రెండు మూడు రోజుల్లో వర్షాలు మరింత కురిసే అవకాశం ఉందంటూ కూడా హెచ్చరించిన నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ సూచించారు. జిహెచ్ఎంసీ, పోలీస్ శాఖలు ప్రజలకు కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. ఆదివారం సాయంత్రం నగరాన్ని ముంచెత్తిన వర్షానికి ఒక గంటలో సుమారు పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా అధికారులు వెల్లడించారు. ఈ దాటికి యూసఫ్గూడ, షేక్పేట, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, అమీర్పేట, ఎల్బీ నగర్, కాప్రా సహా అనేక ప్రాంతాలలో ప్రధాన రహదారులు చెరువులను తలపించాయి. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ప్రాంతాల్లో మనకు తెలిసిందే, ఒక దగ్గర హైట్ ఉంటుంది, ఒక దగ్గర డౌన్ ఉంటుంది, ఎత్తు వంపులతో కూడినటువంటి ప్రాంతం ఇదంతా. ఒకేసారి క్లౌడ్ బరస్ట్ జరిగితే ఇక్కడ పైనుంచి గుంట గుట్ట మీద నుంచి వచ్చే వరద అంతా కూడా డౌన్లో ఉన్నటువంటి కాలనీలో ఒక్కసారిగా ముంచుతుందనేటువంటి విషయం మనకు తెలిసిందే. నిన్న జరిగింది అదే. రోడ్లపైన భారీగా వరద, లోతట్టు కాలనీలో మునిగిపోయాయి. ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో ఆ ప్రాంతాలంతా కూడా లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో డౌన్ ఫాల్ ఉండేటువంటి ఏరియాలు ఉన్నాయో అన్ని క్షణాల్లో పూర్తిగా భారీ వరదతోటి, భారీ ప్రవాహంతో, ఒక గోదావరి కృష్ణా నదుల ప్రవాహం ఏ రకంగా ఉంటుందో ఆ రకమైనటువంటి ప్రవాహంతో కొన్ని కాలనీలు ప్రవహించాయి. దీంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బంజారాహిల్స్లో జలమయమైనటువంటి ప్రాంతాలను కూడా మేయర్ పరిశీలించారు. ఏదేమైనా కూడా నిన్న జరిగినటువంటి యొక్క పెను విషాదకర ఘటన హైదరాబాద్ ప్రజలను ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. వర్షాలు తగ్గుముఖం పడుతున్నాయి, ఇక వర్షాకాలం అయిపోతుంది అనుకున్నటువంటి సందర్భంలో ఈ సంవత్సరం ఎలాంటి ప్రమాదం జరగలేదు. చిన్న చిన్న వరదలు సంభవించి అక్కడక్కడ లోతట్టు ప్రాంతాలలో భారీగా కాలనీలు మునిగినటువంటి పరిస్థితి మాత్రమే చూసాం. కానీ ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు అనుకున్న అనుకున్నటువంటి సందర్భంలోనే దారుణమైనటువంటి ఘటన. ముగ్గురు వ్యక్తులు సడన్గా అక్కడ నిన్న వచ్చినటువంటి వర్షానికి ఒకేసారి చనిపోవడం అనేది తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. దీనికి సంబంధించి ఇక మరి కాసేపట్లోనే ఆ గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఆ మృతదేహాలను కూడా, చనిపోయి ఉంటే మృతదేహాలను కూడా బయటికి తీసేందుకైతే చర్యలు ఇప్పుడు కొనసాగిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.